Good morning my dear great leaders. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, సార్ మనకు వచ్చిన అమౌంట్ ఏ విధంగా విత్డ్రా పెట్టుకోవాలి, ఆ పెట్టుకున్న ఆ విత్డ్రా బ్యాంక్లో క్రెడిట్ అవ్వడానికి ఎంత టైం పడుతుందని. నేను అందుకే ఈ లైవ్ చూపించాలని ఈరోజు విత్డ్రా పెడుతున్నాను. ఫస్ట్ ఈ కిందన ప్రొఫైల్ ఉంది కదా డౌన్లో, ఈ ప్రొఫైల్ క్లిక్ చేయండి. అలాగే పైన త్రీ లైన్స్ క్లిక్ చేయండి, మై అకౌంట్కి వెళ్ళండి, తర్వాత బిజినెస్కి వెళ్ళండి, my income. ఇక్కడ చూడండి four thousand three hundred seventeen rupees present అవుతున్నాయి. ఇదంతా కూడా ఇప్పుడు నేను బ్యాంక్ విత్డ్రా పెడుతున్నాను. ఎన్నిసార్లు నేను పెట్టుకోవచ్చు, ఇన్స్టెంట్ మాట. ఇప్పుడు మీరు పెడితే విత్ ఇన్ సెకండ్లో మీ బ్యాంక్ క్రెడిట్ అవుతాయి, అది కూడా చూపిస్తాను. మీరు ఇక్కడ విత్డ్రా క్లిక్ చేసినట్లయితే ఒకవేళ బ్యాంక్ యాడ్ చేసుకుంటే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ చూపిస్తుంది. ఒకవేళ బ్యాంకు అకౌంట్ యాడ్ చేసుకోకపోతే అక్కడ మీకు యాడ్ అకౌంట్ అని వస్తుంది, అక్కడ మీరు మీ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వచ్చు. ఇక్కడ నేను ఇప్పుడు ఓన్లీ ఫోర్ థౌజండ్ నేను కంటిన్యూ చేస్తున్నాను. ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన వెంటనే మీ అమౌంట్ అనేది చూడండి విత్డ్రా సక్సెస్ఫుల్. సింపుల్ అండి, విత్ ఇన్ సెకండ్లో. చూడండి హెచ్డిఎఫ్సిలో నాకు ట్వెల్వ్ రూపీస్ కట్ అయ్యి విత్ ఇన్ సెకండ్లో, అది కూడా మీకు లైవ్ చూపిస్తున్నా, విత్ ఇన్ సెకండ్లో నా హెచ్డిఎఫ్సి కరెంట్ అకౌంట్కి రావడం జరిగింది. మరలా ఇంకో విత్డ్రా పెడతాను. నా దగ్గర ఇంకా త్రీ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది, ఇది కూడా నేను విత్డ్రా పెడుతున్నాను, త్రీ సెవెంటీ నైన్ రూపీస్. చూడండి టోటల్ ఒకే రోజు ఎన్నిసార్లైనా సరే విత్డ్రా పెట్టుకుంటే అక్కడ పైన రాసింది కదా ఇన్స్టెంట్ విత్డ్రా, విత్ ఇన్ సెకండ్లో ఓటీపీ వచ్చి ఇక్కడ మనం కంటిన్యూ చేసిన వెంటనే చూడండి మళ్ళీ విత్డ్రా సక్సెస్ వచ్చింది. అలాగే నా హెచ్డిఎఫ్సి బ్యాంక్కి క్రెడిట్ కూడా అయిపోతుంది. చూడండి విత్ ఇన్ సెకండ్లో. Thank you use me. చిన్న అమౌంట్తో లైఫ్ని గెయిన్ చేయొచ్చు. రోజుకి మనకి అట్లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఒక కనీసం ఒక టెన్ థౌజండ్ వచ్చినా చాలా ఎక్కువ. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకున్న వన్ మంత్కి ఫిఫ్టీన్ థౌజండ్, వన్ థౌజండ్ వేసుకున్న థర్టీ థౌజండ్. ఒకవేళ మీరు వర్క్ చేసినట్లయితే డెఫినెట్లీగా మీరు టూ థౌజండ్ నుంచి, నాకు కూడా per day two thousand above వస్తుంది. మీరు కూడా వర్క్ చేసినట్లయితే టూ థౌజండ్ నుంచి ఫైవ్ క్రోర్స్ వరకు వస్తుంది. దయచేసి ఎంతమంది అయితే ఏమంటారు ప్రైమరీ మెంబర్షిప్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి. ప్రతిరోజు కూడా టూ థౌజండ్ అనేది ఈజీగా సంపాదించుకోవచ్చు. Thank you.